హాయ్ అండి, welcome to my channel. So మా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ముందు వీడియోలో అయితే చెప్పాను కదా, మా బాబు నీళ్ళలో పడవలు ఎక్కినాడని. సో మాకైతే భయం వేసింది, ఇందులోనే తిప్పడానికి వస్తుందా రాదా అని. సో మా బాబు అయితే బాగా ఎంజాయ్ చే ఎంజాయ్ చేశాడు. అండ్ మీ పిల్లలు ఇంతేనా, ఇంత హ్యాపీనెస్గా ఉంటారా? కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి తప్పకుండా. సో మీరు లైక్ చేస్తే ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్ వీడియోస్ తీయడానికి. సో రికమెండ్ రికమెండెడ్ అయితే పోతుంది. సో ఇక్కడైతే వాళ్ళ డాడీ దొబ్బుతున్నారు. సో మా బాబు చూడండి ఎంత బాగా తిప్పుతున్నాడు. సో మా బాబు హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నాడు. అండ్ లాస్ట్లో అయితే వాళ్ళ డాడీ అయితే మా హస్బెండ్ అయితే పప్పుడు అప్పడం తెచ్చినారు. సో అవి తిని అప్పడం వచ్చినాం మేమంటే మా చిన్న బాబు చూడండి. సో మా బాబు అయితే ఇక్కడ బయట అయితే నడుపుతున్నాడు. సో వాళ్ళ డాడీ పట్టుకు పట్టుకున్నాడు.